ఏం మేలు జరగాలి?
ధర్నాలు చేస్తూ ఉన్నారు, ప్రత్యేక హోదా కోసమని ధర్నాలు చేస్తున్నారు, విభజన చట్టాన్ని అమలు చేయాలని ధర్నా చేస్తూ ఉన్నారు, రకరకాలుగా ఆందోళన చేస్తూ ఉన్నారు, కోటి సంతకాలు అన్నారు. కానీ ఇదే రకంగా ధర్నాలు, ఇదే రకంగా సంతకాల సేకరణ మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు చేయలేకపోయారు? మీది పదవీకాంక్ష కాదా? ఆ రోజు కిరణ్ కుమార్ దగ్గర నుంచి మొదలు పెడితే క్యాబినెట్లో ఉన్న బొత్స కానీ, Raghu Veera Reddy కానీ, కన్నా లక్ష్మణ్ కానీ మీరందరిది స్వార్థం కదా?
మే మేము అసెంబ్లీలో కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేయడానికి మేము క్రియాశీలకమైనటువంటి పాత్ర చేసుకున్నాం.
అది నాలుగు గీసుకోవడానికి కూడా పనికి రాలేదు కదా సార్ మీ తీర్మానము.
ఓకే ఫైన్, ప్రజా డెమోక్రటిక్గా అప్పుడు ఏదైతే ఉందో అన్ని ప్రయత్నాలు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఫైనల్ చెప్పింది, తెలుగుదేశం పార్టీ. నేను ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీలోనే, చంద్రబాబు నాయుడు గారు మీ లెటర్ వెనక్కి తీసుకోండి, సో that మీరు ఒక ప్రధానమైనటువంటి ప్రతిపక్షం అంటే అతను అసెంబ్లీ నుంచి జారుకున్నాడు కానీ దానికి లేదు. ఈ నేరం అంతా కూడా కాంగ్రెస్ మీద నెట్టారు. అఫ్కోర్స్ అధికారంలో ఉన్నాం కాబట్టి ఆ నేరాన్ని మా మీద నెట్టినారు.
ఇక్కడ కాంగ్రెస్ నేరం మీ మీద వేశారన్నారు, చంద్రబాబు లెటర్ ఇచ్చారన్నారు, జగన్ సపోర్ట్ చేశారని చెప్పారు. కానీ చంద్రబాబు ఏమో అధికారంలోకి వచ్చాడు, జగన్ ఏమో డెబ్బై ఐదు సీట్లతో గెలుచుకొని ప్రతిపక్షంలో ఉన్నారు.
ఎస్,
కాంగ్రెస్ పార్టీ రెండు శాతం సీట్లతోటి, రెండు శాతం ఓట్లతోటి, సున్నా సీట్లతోటి ఉంది. అది దాన్ని ఎలా మీరు వాళ్ళ మీదకి నెపాన్ని నెడతారు?
సి భావోద్వేగాలు అనేటువంటి ఎవడైతే అధికారంలో ఉంటాడో ఖచ్చితంగా ప్రజలకు ఆ మీద ఉంటుంది. ఈరోజు ప్రజలు కూడా రియలైజ్ అవుతా ఉన్నారు.
రాష్ట్రాన్ని